ఎక్కడండి, ఏంటండి ఇది? ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం మనం? అంటే నీకు పోలీస్ యంత్రాంగం నీ కింద ఉందని చెప్పి నీ జనం అందరు రోడ్డు మీదకి వచ్చి ఆ విధంగా చేస్తారా? అంటే మా వాళ్ళందరికీ చెబుతున్నావు నువ్వు రేపు మేము వచ్చిన తర్వాత ఇంతకు మించి చేయమని. ఎటు వెళ్తున్నాం మనం? సమాజం ఎటు వెళ్తుంది? ఎటు తీసుకెళ్తున్నావు మీరు చంద్రబాబు నాయుడు గారు? ఏ విధంగా జనాన్ని భయభ్రాంతులు చేసి మీరు రాజ్యం వెళ్దాం అనుకుంటున్నారు? ప్రజాస్వామ్య దేశం ఇది. ఎవరు భయపెట్టినా ఏం చేసినా తాత్కాలికం, ఆ గంట, ఆ అర నిమిషం, ఆ నిమిషం వరకే. తర్వాత మాలో రగులుతున్న ఆవేదనని ఎవడు ఆపలేడు. ఒక్కసారి ఈ జనమందరూ కళ్ళెర చేస్తే నువ్వు నీ కొడుకు ఎక్కడుంటారో ఒక్కసారి ఊహించమని చెప్తున్నా. ఆ విధంగా మీరు ఎంకరేజ్ చేయబాకండి, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయకండి. మీ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మీకన్నీ కూడా మచ్చలే, ఇవన్నీ మచ్చలే. ఈ విధంగా మీరు ఇదే విధంగా కొనసాగితే ఎక్కువ కాలం కూడా మీరు చేయలేరు. ఒక విధమైన రెవల్యూషన్ని ప్రజల్లో కలిగించే విధానంగా మీరు చేయొద్దని మిమ్మల్ని వేడుకుంటున్నా. మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యాన్ని చంపకండి. ఇప్పటికే ఈవీఎంలని భయపడి చస్తున్నాం మేము. ఆ ఈవీఎంలు మా కొంప ముంచినేని అనుకుంటున్నాం. నువ్వు ఇంకో విధంగా ముంచే ప్రయత్నం చేయమాక. మేమెవరం కూడా భయపడం, అందరం సిద్ధంగా ఉన్నాం.